పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ పై కాంగ్రెస్, BJPలు కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. మరో 10 ఏళ్లు హైదరాబాద్ ని కామన్ క్యాపిటల్ చేసే కుట్ర జరుగుతోంది అంటున్నారు Harish Rao. గతంలో 10 ఏళ్లు కామన్ క్యాపిటల్ అంటేనే కేసీఆర్ వ్యతిరేకించారని, ఇప్పుడు మరోసారి అలాంటి ప్రయత్నాలే కాంగ్రెస్, BJPలు చేస్తున్నాయని విమర్శించారు Harish Rao. హైదరాబాద్ ఇక కామన్ క్యాపిటల్ కాదు, తెలంగాణ క్యాపిటల్ అన్నారు హరీష్. కాంగ్రెస్, BJPలకు అధికారమే ముఖ్యమంటున్న హరీష్ తెలంగాణతో కేసీఆర్ది పేగుబంధం అన్నారు. హైదరాబాద్ ని కాపాడుకోవాలి అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కి పట్టం కట్టాలి అంటున్నారు.
హైదరాబాద్ను జాయింట్ క్యాపిటల్ పెట్టారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా స్టార్ట్ చేసిండ్రు, ఇంకా 10 ఏళ్ళు జాయింట్ క్యాపిటల్ పెట్టాలంట. పెట్టాలనా? అప్పుడే కేసీఆర్ ఒప్పుకోలే. 10 ఏళ్ళు ఏందండి, కావాలంటే 5 ఏళ్ళు పెట్టుకోండి అన్నారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ఆంధ్రాకు తెలంగాణకు జాయింట్ క్యాపిటల్గా హైదరాబాద్ను పెట్టారు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిండ్రు, ఇంకా 10 ఏళ్ళు పెంచాలన్నట. పెంచాలనా? మన హైదరాబాద్ మనకు దక్కాలంటే, హైదరాబాద్ మీద పూర్తి హక్కులు మనకు రావాలంటే ప్రశ్నించే గొంతు రాకేష్ని గెలిపియండి, పెంచకుండా మేం కొట్లాడతాం. ఎందుకంటే పోయినసారి 7 మండలాలు ఇచ్చింది వీళ్ళే, ఇప్పుడు మళ్ళా 10 ఏళ్ళు ఇచ్చేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనం ఆలోచించాలి, జాగ్రత్త పడాలి. మన హైదరాబాద్ మనకే దక్కాలి. హైదరాబాద్ జాయింట్ క్యాపిటల్ కాదు, ఇది తెలంగాణ క్యాపిటల్ అని చెప్పాలి. అంటే మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. BJP వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు రాజకీయం, కానీ కేసీఆర్ది తెలంగాణతో పేగుబంధం, బీఆర్ఎస్ పార్టీది పేగుబంధం. పోరాటాలు చేసి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్.